A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేవి మిస్ కాకుండా ఉంటారు. అందరికన్నా ఫస్ట్ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలని లోన్ ఇతర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ Car అమ్మకానికి కలదు. ఈ Car యొక్క కంపెనీ చూసుకున్నట్టయితే టాటా కంపెనీ. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే ట్రిగర్. ఇది వచ్చేసి ఈవీ అంటే ఎలక్ట్రిక్ బండి, ఎలక్ట్రిక్ తోటే నడుస్తుంది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి ఎక్సలెంట్ కండిషన్లోనే ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే నాలుగు లక్షల యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for.